5 టెస్టుల సిరీస్ కోసం ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లే భారత జట్టును bcci ప్రకటించింది. 18 మంది సభ్యులతో కూడిన జట్టు వివరాలను భారత selection committee chairman Ajit Agarkar ప్రకటించారు. అందరూ ఊహించినట్లుగానే 25 ఏళ్ల శుభ్మన్ గిల్ ను టీమిండియా టెస్ట్ కెప్టెన్ గా ప్రకటించారు. Rohit Sharma కు డెప్యూటీగా టీమిండియాను నడిపించిన జస్ప్రీత్ బుమ్రాను కెప్టెన్ ను చేయాలనే డిమాండ్లు గట్టిగా వినిపించినప్పటికీ సెలెక్టర్లు అతన్ని పక్కన పెట్టేశారు. అతని స్థానంలో రిషబ్ పంత్ ని వైస్ కెప్టెన్ గా నియమించారు. బుమ్రాను తరచుగా గాయాలు వెంటాడుతున్న నేపథ్యంలో అతన్ని లీడర్షిప్ గ్రూప్ నుంచి తప్పించినట్లు తెలుస్తోంది. అగార్కర్ కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఫిజియోలు, డాక్టర్లు చెప్పిన దాన్ని బట్టి bumrah సిరీస్ లో పూర్తిగా ఆడతాడని అనుకోవట్లేదు. 3 లేదా 4 ఎన్ని మ్యాచ్ల్లో ఆడతాడో చూడాలి అని అగార్కర్ తెలిపారు. శుభ్మన్ అద్భుతమైన క్రికెటర్ అని, ఏడాదిగా అతను నిలకడగా రాణిస్తున్నాడని గుర్తు చేశాడు. ఇక చాలా ఏళ్లుగా జట్లో కొనసాగిన Rohit Sharma, virat kohli రిటైర్మెంట్ ప్రకటించారని, ప్రస్తుతం టీమిండియా సంధి దశలో ఉందన్న గవాస్కర్ ఈ టైంలో అనుభవంతో గిల్ మరింత రాటుదేలుతాడని విశ్వాసం వ్యక్తం చేశాడు. బ్యాటర్గా అతను మరింత రాణించడానికి సారథ్య బాధ్యతలు స్ఫూర్తినిస్తాయని ఆశిస్తున్నామని తెలిపాడు. కుర్రాళ్ళకి ఇది మంచి అవకాశమని చెప్పుకొచ్చాడు.